సికింద్రాబాద్ జవహర్ నగర్ పరిధి వికలాంగుల కాలనీలో వీధి కుక్కల దాడిలో మృతి చెందిన బాలుడి మృతికి కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలని మల్కాజ్గిరి MP ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. బాలుడి కుటుంబ సభ్యులను ఈటల, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పరామర్శించారు. ఎమ్మెల్యే మల్లారెడ్డి విహాన్ కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం చేశారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ నిర్లక్ష్యం వల్లే ఇలాంటి ఘటన చోటు చేసుకుందని ఈటల ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి కంటితుడుపు చర్యగా మాట్లాడడం కాకుండా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని ఈటల డిమాండ్ చేశారు.
జరిగినా కూడా ముఖ్యమంత్రి గారు ఎవరిని మందలిచ్చినట్టుగా పేపర్లు రాయించుకోవడం తప్ప కనీసం ఆ కుటుంబాన్ని నేను ఆదుకుంటా అని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వానికి పేదల జీవితాలను పట్టించుకునే సోయి ఉన్నా కూడా వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఏవైతున్నాయో వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి, ఇలాంటి సావులతో గుణపాఠం తెచ్చుకునే పాలకులు ఇలాంటి జరగకుండా చూసే బాధ్యత ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.